హర హర మహాదేవ్ విశ్వేశ్వ కనాకటాక్ సిద్ధరస్. మా వద్ద తాంత్రిక సాధన శిక్షణ ఇవ్వబడుతుంది. ఈ శిక్షణ ఎవరైనా తీసుకోవచ్చు. అంటే తాంత్రిక సాధన శిక్షణ అనేది ఎవరైనా తీసుకోవచ్చు. ఎవరెవరి సమస్యలు వారే పరిష్కరించుకునే విధంగా, ఎవరికున్న సమస్యలు వారే స్వతహాగా పరిష్కరించుకునే విధంగా ఈ శిక్షణ కార్యక్రమం అనేది ఉంటుంది. దీనిలో భాగంగానే సర్వ శుభప్రదాయిని అయిన హవన్ అంటే హోమం, హోమం ఎలా చేయాలి, తాంత్రిక సాధన శిక్షణతో పాటు హోమం ఎలా చేయాలి అనేది కూడా, ఎలా చేస్తే సత్ఫలితాలు వస్తాయో కూడా, అంటే హవన్ అంటే హోమం చేస్తుంటే సత్ఫలితాలు ఏ విధంగా పొందవచ్చో కూడా అత్యంత సులువైన మార్గంలో, అత్యంత సులువైన పద్ధతిలో మీకు ఇది ఈ సాధన శిక్షణ అనేది నేర్పబడుతుంది. మీకున్న ఎలాంటి సమస్యలకైనా మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా ఈ యొక్క సాధన శిక్షణతోటి మీకున్న సమస్యల్ని ఖచ్చితంగా వాటికవే తొలగిపోతూ ఉంటాయి. ఈ తాంత్రిక విద్యలో ఆసక్తి ఉన్నవారు, మీకు ఆసక్తి ఉంటే ఖచ్చితంగా దాంట్లో ఆసక్తి ఉన్నవారు, లేదంటే తమ సమస్యలను తామే పరిష్కరించుకోవాలనుకునేవారు మమ్మల్ని కనుక సంప్రదించినట్లయితే, ఈ విద్య నేర్చుకోవడానికి ఆసక్తి ఉండాలే కానీ అందరూ అర్హులే. అంటే విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, గృహిణులైనా కావచ్చు, ఎవరైనా సరే సులువుగా నేర్చుకునే విధంగా ఈ శిక్షణ కార్యక్రమాన్ని మేము రూపొందించాం. ఈ సాధన శిక్షణ అనేది మా సూచన, అంటే మా సూచనలు సహకారాలతో మీరు మంత్ర సాధన చక్కగా నేర్చుకోవచ్చు. దాని ద్వారా అద్భుతమైన ఫలితాలు మీరు పొందొచ్చు. ఈ తాంత్రిక సాధన శిక్షణ వల్ల ముఖ్యంగా లక్ష్మీ కటాక్షం, ముఖ్యంగా లక్ష్మీ కటాక్షం, వృత్తి ఉద్యోగాలలో ఉన్నతి, చాలామంది వివాహం అనేది ఆలస్యం అవుతూ ఉంటుంది. వివాహ యోగం, విదేశానికి వెళ్ళాలనుకుంటారు, విదేశ ప్రయాణం అనేది వాళ్ళకి సరిగా ముడిపడదు. అలాంటి సమయంలో విదేశీయానానికి సంబంధించి ఖచ్చితమైన ఫలితాలు ఇస్తాం మేము. అంటే వచ్చేలాగా మీకు ఒక సాధన శిక్షణ, అంటే మీకు మీరు మీ ఇంటి మా దగ్గర సాధన శిక్షణ తీసుకొని మీ ఇంటి వద్ద ఉంటూ చేసుకోవచ్చు. ఒక తల్లి కొడుకు కోసం చేయొచ్చు, ఒక కొడుకు తల్లి కోసం చేయొచ్చు, ఒక ఇంటి గృహిణి కుటుంబం కోసం చేయొచ్చు. అలాగే సంతాన సాఫల్యం, కుటుంబ సౌఖ్యం, వీటన్నింటిని సాధించే అద్భుతమైన మార్గం ఒకే ఒక మార్గం, తాంత్రిక సాధన, తాంత్రిక విద్య, తాంత్రిక శిక్షణ. తాంత్రిక శిక్షణ ద్వారా మీరు అనుకున్నది అనుకున్నది అనుకున్నట్టు సాధించవచ్చు. మీ పనులు మీరే చక్కబెట్టుకోవచ్చు. అంటే మీ పనులు మీరే చక్కదిద్దుకునే విధంగా మీకు మీరే దాన్ని దిశానిర్దేశం చేసుకోవచ్చు. ఈ శిక్షణకి కుల మత భేదాలు, లింగ భేదాలు లేవు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా అర్హులే. ఆసక్తి ఉన్నవారందరూ అర్హులే. మా దిశా నిర్దేశంలో మీరు నేర్చుకునే విద్య మీకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. మీ సమస్యలను మీరే వందకు వంద శాతం పరిష్కరించుకుంటారు. అదే కాకుండా మీ చుట్టూ మీ స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, వారు ఏమైనా సమస్యలతోటి సతమతమవుతుంటే ఇతరులకు కూడా మీరు సహాయపడవచ్చు. మహాదేవ్.
లోపల పడాలి.